ప్రాబ్లం కోసం వాడానండి నాకు మైగ్రేన్ ఉంది షోల్డర్ పెయిన్ ఉంది అనమాట ఇది చెయ్యి కూడా ఎక్కడానికి కష్టంగా ఉంది మా అమ్మాయి కూడా ఆర్థోపెటిక్ సర్జన్ చిన్న సర్జరీ కూడా అయ్యేది కాకపోతే ఆ సర్జరీ అనేది నీడ్ లేకుండా అసలు హ్యాండ్ కూడా ఎత్తగలుగుతున్నాను చాలా ప్రాబ్లమ్ గా అనిపించాబ్ల మా హస్బెండ్ కూడా షుగర్ కంట్రోల్ అయింది తర్వాత నేను ఏంటంటే నా ఫ్యామిలీలోనే మొత్తం నా ఫ్యామిలీలో ఇష్యూస్ ఎవరేమనుకున్నాయి నేను నేను క్లియర్ చేసిన తర్వాత అందరికి చూసుకొని ఇచ్చాను ఇచ్చిన తర్వాత మా ఆడపడికి వైటమిన్ స్టోన్ ఫిఫ్టీ లో స్టోన్ ఉంటే అది స్టోన్ కూడా క్లియర్ అయింది అది ఫార్టీ ఫైవ్ డేస్ లో క్లియర్ అయింది తను ఇచ్చిన డాక్టరే రిపోర్ట్స్ సర్జరీ చేయాలన్నారు తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత తన ఇల్లి రిపోర్ట్ చూపిస్తే మళ్ళీ టెస్ట్ చేస్తే చేయిస్తే స్టోన్ లేదు డిమ్ అంటే తర్వాత నా ఫ్రెండ్ అనమాట కడపలో ఉంటారు తనకు రొబటైటీ ఆర్థరైటిస్ అనమాట తను చాలా ఇయర్స్ నుంచి సఫర్ అవుతుంది మెడికేషన్ తెలుసుకుంటుంది ప్లస్ మళ్ళీ యోగా ఇలాంటి వాటి ద్వారా కూడా రిలీఫ్ అవుతుంది ఆల్రెడీ హలోపతి మెడిసిన్ యూజ్ చేస్తూ అది కూడా తనకు ప్రాబ్లం అయిపోయింది లాస్ట్ మూమెంట్ లో మనము రొబటైటిస్ ఆర్థరైటిస్ అంటే స్టెరాయిడ్స్ వాడాల్సిందేనండి అలాంటి సిచ్యుయేషన్ లో తనకి ఈ ప్రోడక్ట్ గురించి మా వాళ్ళ సిస్టర్ చెప్పిన తర్వాత నాకు కాల్ చేసి గూగుల్లో అన్ని ఇన్ఫర్మేషన్ సర్చ్ చేసుకున్నారు ఆవిడ ప్రోడక్ట్ వెళ్ళడానికి కాస్త లేట్ అయింది తను చాలా ఆ ప్రోడక్ట్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు అని ఎంతో ఆకృతగా ఎదురు చూశారు ఆ ప్రోడక్ట్ మేము పంపించినప్పుడు ఆ కొరియర్ తీసుకెళ్లే సర్వీస్ దానికి యాక్సిడెంట్ అవ్వడం వల్ల నేను చాలా సఫరై ఇంకా దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ పట్టింది అప్పుడు ప్రోడక్ట్ వెళ్ళడానికి వాళ్ళు మళ్ళీ కొరియర్ వాళ్ళు కొంచెం అటు ఇటు అన్ని చూసుకుని ఇవ్వాలి కాబట్టి చాలా వెయిట్ చేసింది వెయిట్ చేసిన తర్వాత తనకు రీచ్ అయిన తర్వాత ఆ ప్రొడక్ట్ వాడటం మొదలు పెట్టి తను కూడా ఫార్టీ ఫైవ్ డేస్ లో తను ఫింగర్స్ ఇలాగా ఉంటాయి మీకు రెండేంటి సెంటర్ ఫింగర్స్ ఇట్లా అసలు మూవ్ అవ్వడినా చాలా ఫ్రీగా మూవ్ అవుతున్నాయి తను యాక్చువల్ గా ఫార్టీ ఫైవ్ డేస్ ని క్లియర్ అయ్యి తను హ్యాపీగా ఫీల్ అయ్యి తను జూమ్ మీటింగ్ లో వచ్చి మంచి షేర్ చేసుకున్నారండి ఫ్యామిలీ ఫ్యామిలీ ఈ రోజు ఈ బాక్ యూజ్ చేస్తున్నారు అంటే ఫ్యామిలీలో అందరికి ఏం డిసీజ్ ఉన్నాయని మీరు అందరు అనుకోవచ్చు కానీ ఫోర్ మనం ఏంటంటే ఎలాంటి డిసీజ్ రాకుండా ముందు నుంచే వాడుకోగలిగితే ఇంకా బాగుంటుంది ఎందుకు మనం ముందు నుంచే ఈ ప్రోడక్ట్ వాడాలి అందరం ఈ రోజు మనం డిసీజ్ గురించే మాట్లాడుతున్నాం డిసీజెస్ వస్తేనే ఇది వేసుకోవాలా నా డిసీజ్ రాకుండా మనం ముందు నుంచే వేసుకోవాలి ఎందుకు వేసుకోవాలి మనం తినే ఫుడ్ ఈ రోజు తినే ఫుడ్ మొత్తం సైడ్ ఫుడ్ అండి ఎవరైనా ఆర్గానిక్ తింటున్నా హండ్రెడ్ పర్సెంట్ అని ఎవరైనా చేతులు ఎత్తగలరా ఇక్కడ ఎత్తలేదండి అందుకనే మనం ఈ రోజు ఈ ఫుడ్ సప్లిమెంట్ అనేది మనకి ప్రతి వ్యక్తికి కూడా నీడండి కంపల్సరీ తీసుకోవాలి